నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. మరోసారి నామా నాగేశ్వరరావు కారు గుర్తు ఓటు వేయడం ద్వారా అభివృద్ధికి బాటలు చేయాలి అని ఖమ్మం ఖానాపురం ఏడవ డివిజన్ BRS అధ్యక్షులు లింగనబోయిన లక్ష్మణ్ ముదిరాజ్ అన్నారు. ఖమ్మం లోక్సభ BRS అభ్యర్థి, ఎంపీ నామా నాగేశ్వరరావు విజయాన్ని కాంక్షిస్తూ ఖమ్మం ఏడో డివిజన్ పరిధిలోని ఖానాపురం, టేకులపల్లి, YSR నగర్, KCR టవర్స్లో లింగనబోయిన లక్ష్మణ్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. నామా నాగేశ్వరరావు కారు గుర్తులతో కూడిన గులాబీ జెండాలు, ప్లకార్డులను ధరించి ప్రధాన వీధుల్లో ప్రదర్శన నిర్వహించారు. కరపత్రాలు పంచుతూ, నమూనా బ్యాలెట్ను చూపుతూ కారు గుర్తు ఓటు వేయాలి అని ఓటర్లను అభ్యర్థించారు. ప్రచార కార్యక్రమంలో ఏడో డివిజన్ బాధ్యులు లింగనబోయిన లక్ష్మణ్, నాయకులు తిప్పట్ల నరసింహారావు, ధారా వెంకయ్య, ఎం దానియేల్, నారబోయిన కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మల్ల కారే రావాలంటున్నదే తెలంగాణ జిల్లాలల్లా. కారే కావాలంటున్నదే తెలంగాణ మల్ల మల్ల కారే రావాలంటున్నదే తెలంగాణ జిల్లాలల్లా. ప్రత్యేక రాష్ట్రము తెచ్చిన మన కేసీఆర్ సారే మన సారే చల్ సారే కావాలే రావాలంటున్నదే తెలంగాణ జిల్లాలల్లా.
రైతన్న కేసీఆర్కు జై కొడదామా.
కారు గుర్తుకే, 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 కారు గుర్తుకే. కారు గుర్తుకే, గుర్తుకే, కారు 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 గుర్తుకే.
అంటే జబర్దస్త్ టీవీ KHAMMAMTV వారికి తెలియజేసే ఈరోజు ఖానాపురం గ్రామంలో ఏడవ డివిజన్ నందు లింగనబోయిన లక్ష్మణ్ అనే నేను, నాతో పాటు తిప్పట్ల నరసింహారావు, నారబోయిన కృష్ణ, దారా వెంకయ్య, దానియేలు మరియు తదితరులు అందరం కలిసి ఖానాపురం గ్రామంలో ఈరోజు ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో ప్రజల యొక్క స్పందన చాలా బాగుంది. పదమూడో తారీఖు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మన గుర్తు కారు గుర్తు మీద నామా నాగేశ్వరరావు గారికి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ప్రజల స్పందన చాలా బాగుంది. అద్భుతంగా ఈ గ్రామంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏది కూడా అమలు చేయలేదు అని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. ఈరోజు మనం చూసినట్టయితే కరెంటు ఏ విధంగా గతంలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కరెంటు చాలా బ్రహ్మాండంగా ఉండేది. ఇప్పుడు ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రైతు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ ఇతరత్ర విషయాల్లో కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. వీటన్నిటి నుంచి ముందుకు రావాలంటే ఖచ్చితంగా మన పార్లమెంటుకి పదమూడో తారీఖు జరుగుతున్న ఎన్నికల్లో నామా నాగేశ్వరరావు గారికి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని స్థానిక ప్రజలు ఇటు ఖానాపురం, టేకులపల్లి, లక్ష్మీనగరు, కేసీఆర్ టవరు అన్ని ప్రాంతాలు ఏడో డివిజన్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చెబుతూ ఉన్నారు. మంచి స్పందన ఉంది. ఇప్పుడే మేము మొత్తం ఖానాపురం బొడ్రాయి బజార్ నుంచి ముత్యాలమ్మగుడి మెయిన్ రోడ్ నుంచి మేము ప్రదర్శన చేస్తూ జర చేయటం జరిగింది. ఈ ప్రదర్శనలో ప్రజలు కూడా చాలా స్వచ్ఛందంగా పాల్గొన్నారు. బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఉంది. తప్పకుండా పదమూడో తారీఖు జరుగుతున్న ఎన్నికల్లో కారు గుర్తు మీద ఓటేసి గెలిపిస్తామని చెప్పి చెబుతా ఉన్నారు. అందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. మీ జబర్దస్త్ టీవీ ద్వారా ఖమ్మం టౌన్లో ఉన్నటువంటి ప్రజానీకానికి, ఖమ్మం నియోజకవర్గ ప్రజలకు కూడా కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తు.